ఇక ఈయన తానంటే తందానంటే ఆయన ఒక దళితుడు. ఈయన ఈయన మాల సామాజిక పెరిగినటువంటి ఉప ముఖ్యమంత్రి. కనీసము అన్నదమ్ములు ఇద్దరు, మల్లు మల్లు BATTIVIKRAMARKA, మల్లు రవి ఇద్దరు ఉన్నారు. కనీసం వీళ్ళు రాజ్యాంగం చదవరాయా? రాజ్యాంగం ఏం చెప్తుందో వాళ్ళ నోరు తెరిచి మాట్లాడు. ఇంకో ఆయన అద్దంకి దయాకర్ అని ఉన్నాడు. ఆయన మాల మహానాడు జాతీయ అధ్యక్షునిగా ఉండి మూతికి ప్లాస్టిక్ వేసుకొని దేశంలో తిరుగుతా ఉన్నాడు, రాష్ట్రంలో తిరుగుతారు. బతుకు తెరువు కోసం, పదవుల కోసం పాకులాడుతూ ఉన్నారు. పదవులు కావాలి, ఉప ముఖ్యమంత్రి కావాలి, తర్వాత ముఖ్యమంత్రి కావాలి, మనం హాయిగా ఉండాలి, మనం దేశానికి సేవ చేసినట్టు ఫీల్ కావాలి. కానీ ఈ దేశంలో రాజకీయంగా ఇంతో అంతో అడుగుదేరి మెతుకులు తింటామంటే బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ఉంది కాబట్టి మనం అన్నాం. ఆ రాజ్యాంగానికి తూ తూట్లు పడుస్తున్నటువంటి మనువాద పార్టీ, ఆ మనువాదుల యొక్క అడుగుజాడలో నడుస్తున్న ఈ రేవంత్ రెడ్డిని మీరు ఒక్క క్వశ్చన్ వేయకుండా ఎప్పుడు పదవిస్తాడా, ఎప్పుడు పదవిస్తాడా, ఏం పెడతారా మన చేతుల, తిందాం ఉందాం, ఇక ఎవరి కనబడకుండా తలపెట్టుకొని గేట్లు పెట్టుకొని మంచిగా చేసుకొని హాయిగా బతికితే చాలు, మనం సుఖంగా ఉంటే చాలు అనుకుంటే ఆయన ఈయన కూడా అందులో ఈయన ఒక్క దళితునికి ఈ BATTIVIKRAMARKA అనే వ్యక్తి ఒక్కరికి మాలలకు ఈయన ఈయన ఎంబడి మొత్తం పాదయాత్ర చేస్తే ఒక్కడికి నామినేటెడ్ పోస్ట్ లేదు, అపాయింట్మెంట్ లేడు ఈయన, అపాయింట్మెంట్ లేడు ఈయన అంటున్నా. కేసీఆర్ కన్నా నియంతలుగా తయారైపోయింది ఈ BATTIVIKRAMARKA. అపాయింట్మెంట్ లేదు. వాడెవడు భాస్కర్ శర్మ అనేతోటి ఒకడు ఉన్నాడు, వాడు ఇక మామూలు నియంత కాదు. నువ్వు డైరెక్ట్ BATTIVIKRAMARKA లేనప్పుడు హలో చెప్పండి సార్ లేడండి, ఆయన ఉన్నప్పుడు ఈ ఫోన్ లేపడు. ఇక సార్ ఐదు మందిని రమ్మన్నాడండి, సార్ పది మందిని రమ్మన్నాడని ఇలాంటి కార్యక్రమాలకు తెరలేపిరు వీళ్ళంతా. వీళ్ళు వీళ్ళు జాతి ద్రోహులు వీళ్ళంతా, మళ్ళా దేశ ఉద్ధారకుల కలరింగించుకుంటారు వీళ్ళంతా. ఇలాంటి నిర్ణయాల భారత రాజ్యాంగం ఏం చెప్పింది, భారత రాజ్యాంగం ఏం చెప్పింది, రేవంత్ రెడ్డి ఏం చేసిండు? చదివినరా మీరు, చదవలేదా అంటే మీరు మంది పెళ్లిలో మంగరాత్రి పడతారు. మీరు ఒకరికి తొమ్మిది శాతం ఒక ఐదు శాతం మీ సొంత నిర్ణయం నాటు వైద్యం చేస్తారు. తెలుసుకున్నారా? నిపుణులను పిలిచిరా, మాట్లాడిరా, మీ సొంత నిర్ణయాలా చేసుకోండి. ఊరే గుర్రి ఊరే గుర్రి అన్న, మీరేందో ఉద్ధరించినట్టు కాదు, మీరేందో ఉద్ధరించినని మీ అంతలో మీరు చేసుకుంటున్నామంటే మేము అదొక కర్మగానే భావిస్తున్నాం తప్ప అదొక దరిద్రమైనటువంటి దరిద్రమైనటువంటి విధానానికి నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, మీరు ఒక పాటు పాడడం అనేది సిగ్గుతోచని పరిస్థితిలో ఉండి దిక్కుతోచని పరిస్థితిలో నేను మాట్లాడుతూ ఉన్నా. ఇలా BATTIVIKRAMARKA గారు ఆమోదం తెలుపుతున్నారంట. చూడవా, అయినా ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధతనంట, భవిష్యత్తులో సమస్యలు రాకుండా జీవోలు తెస్తామంట. తెలంగాణ సోషల్ జస్టిస్గా జస్టిస్ డేగా ఫిబ్రవరి ఫోర్ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. ఎస్సీల్లో యాభై తొమ్మిది కులాలను ఏకసభ్య కమిషన్ గుర్తించింది. వీళ్లను మూడు గ్రూపులుగా చేసి పదిహేను శాతం రిజర్వేషన్లను పంచింది. గ్రూప్ వన్లోని కులాలకు ఒక శాతం, గ్రూప్ టూలోనికి అంటే గ్రూప్ టూలోకి తొమ్మిది శాతం, గ్రూప్ త్రీలో కులాలకు ఐదు శాతం రిజర్వేషన్ కేటాయించి వీళ్ళు కేటాయించక కాడికి వచ్చిర్రా. ఓ కథ శాన్యం ఉంది, మీ కథ శాన్యం ఉంది అంటున్నా. సరే కేటాయించి నేను ఏమన్నా అంటే ఎవరికో ఒకరు చేసిరు కదా, కత్తి మందిదే నెత్తి మందిదే కదా, కొరుగురిగా కొరుగురి అంటున్నా. మేము ఏమేమో అనుకున్నాం కానీ మీరు ఇంత గొప్ప కళాకారులు, మీ కళాఖండ విద్వాంసులు, మీరు మీరు చేసే కార్యక్రమాలలో మీరు చెప్పేదానికి చెవులు ఊపుకుంటా గొర్రెలు లేక చెవులు ఊపనిక ప్రజలుంటే చాలు, మీరు ఏమైనా చేయగలరని నిరూపించారు. Thank you very much, thank you very much. ఖచ్చితంగా మీ యొక్క మీ యొక్క విధానాలు చూద్దాం. మన ఏమన్నా ఎందుకను మరి ఆ కులములకి వెళ్ళని వెళ్ళి రావడం అది BATTIVIKRAMARKA ఎందుకు మీరు ఉండే అన్న, మీరు ఉండేం లాభం అంటున్నా. రేవంత్ రెడ్డి రెడ్డి కులముకులు రెడ్డిలే ప్రపంచంలో మేధావులని ఆయన కులం గురించి ఆయన మాట్లాడతాడు. రేవంత్ రెడ్డి రెడ్డిలే రెడ్డిలు లేని దేశం లేదు భూమి లేదని ఈయన మాట్లాడతాడు. ఈయన కులాన్ని ఈయన సమర్థించుకుంటాడు. ఇలా నేను మాట్లాడిన అనుకో నేను మాట్లాడిన అనుకో నన్ను దొంగగా చిత్రీకరిస్తారు, నన్ను అహంకారిగా చిత్రీకరిస్తారు. కానీ ఇలాంటి వాళ్ళు మాట్లాడితే వాళ్ళు గొప్పగా ఉంటుంది. ఇలా జీవితంలో భారతదేశంలో మొట్టమొదటిసారిగా జాతికి అన్యాయం జరుగుతుంటే కళ్ళు మూసుకొని పళ్ళు బిగ్గరపట్టినటువంటి ఉప ముఖ్యమంత్రి, వీళ్ళకు వీళ్ళే ప్రపంచ మేధావులుగా ఊహించుకొని వీళ్ళ కథలు ఇట్లా జరుగుతూ ఉన్నాయి. దీనికి ఖచ్చితంగా మూల్యం కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు చెల్లించుకోబోతా ఉన్నది. మీరు మీరు నరేంద్ర మోడీ నిర్ణయాలను తూచా తప్పకుండా పాటించేటువంటి దుర్మార్గమైనటువంటి పాలన, మీకు ఒక ఆలోచన లేదు, ఒక ఆశయం లేదు. మీరు ప్రజలకేందో మీ తాత సొమ్ము తీసుకొచ్చి పంచినట్టు మీరు ఫీల్ అవుతా ఉన్నారు. మీకు ఖచ్చితంగా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా.